హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ లక్ష్మీ నివాసం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి సిద్ధు శ్రీకాంత్కి వసుంధర్కు యాక్సిడెంట్ చేసినప్పుడు వాళ్ళు చనిపోయారని కన్ఫర్మ్ చేసిన డాక్టరు అలాగే పోలీస్ ఇద్దరు కూడా బసవరాజ్ దగ్గరకు వస్తారు బస్వరాజు సిద్ధుకి తెలియకుండా డాక్టర్కి పోలీస్కి డబ్బులు ఇస్తూ ఉంటాడు ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ మా సిద్ధుకి తెలియకూడదు మా సిద్ధుకి తెలియకుండా మీరే మేనేజ్ చేయండి అని బసవరాజు చెప్తూ ఉంటాడు ఇదంతా కూడా సిద్ధు వల్ల వదిన దూరం నుంచి చూస్తూ ఉంటుంది సిద్ధు లేకుండా ఏ పని చేయని మావయ్య గారు ఇప్పుడు ఈ డాక్టర్కి పోలీస్కి డబ్బులు ఎందుకు ఇస్తున్నట్టు అని మనసులో అనుకుంటూ ఉంటుంది మాటలు సరిగా వినిపించట్లేదు అని చెప్పి సిద్ధు వల్ల వదిన మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడే సిద్ధు పోలీసుల దగ్గరకు వచ్చి ఏంటి సార్ ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు మొన్న మీరు యాక్సిడెంట్ చేశారు కదా సార్ వాళ్ళకు ఏం జరగలేదు సేఫ్గా ఉన్నారు అని మీ నాన్నగారికి చెప్తుంటే మీ నాన్నగారు నమ్మట్లేదు నిజమా నిజమా అని అడుగుతున్నారు డైరెక్ట్గా కలిసి నిజమేంటో చెప్పేద్దామని వచ్చాను అని చెప్పి డాక్టర్ పోలీస్ చెప్తూ ఉంటే ఓకే సార్ మీరు మాట్లాడుతూ ఉండండి నేను కొంచెం పనుంది చూసుకొని వస్తాను అని సిద్ధు లోపలికి వెళ్తూ ఉంటే వాళ్ళ వదిన సిద్ధు మీ నాన్న నువ్వు లేకుండా ఏ పని చేయడు అలాంటిది ఆ డాక్టర్కి పోలీస్కి నోట్ల కట్లు ఇస్తున్నాడేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక సిద్ధు పోలీస్ వైపు డాక్టర్ వైపు అలాగే బసవరాజు వైపు చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు సిద్ధు చేసిన యాక్సిడెంట్ గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు అసలు నానా ఆ డాక్టర్కి పోలీస్కి ఎందుకు డబ్బులు ఇస్తున్నట్టు నేను యాక్సిడెంట్ చేసిన వాళ్లకు ఏమైనా ఉంటుందా వాళ్ళను మేనేజ్ చేయమని నాన్న డబ్బులు ఇస్తున్నారా ఈ విషయం నాకు తెలిస్తే నేను బాధపడతానని చెప్పట్లేదా అని సిద్ధూ ఆలోచిస్తూ ఉంటాడు ఎలాగైనా సరే ఆ పోలీసుని డాక్టర్ని కలిసి నిజమేంటో కనుక్కోవాలి మా నాన్న డబ్బులు ఎందుకు ఇచ్చారో కూడా తెలుసుకోవాలి అని సిద్ధూ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు తులసి వాళ్ళ ఇంట్లో అందరూ కూడా లేచి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు ఇక తులసి ఖుషీపాపను తీసుకొచ్చి గార్డెన్లో కూర్చోబెట్టి బయటికి చూస్తూ ఉండు పాప నేను నీకు పాలు కలుపుకొని వస్తాను అని తులసి చెప్తూ ఉంటుంది సరే తులసి అమ్మ అని చెప్పి ఖుషీ పాప అంటుంది ఇక పాప బయట కూర్చొని అటు ఇటు చూస్తూ ఉంటే సంతోష్ ఆఫీస్కి వెళ్తూ తన కొడుకుని స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తానని చెప్తూ ఉంటాడు ఇక సంతోష్ వాళ్ళ బాబు స్కూల్కి వెళ్తూ బాయ్ ఖుషి అని చెప్పి చెప్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు ఉండే వాళ్ళకు బాయ్ ఎందుకురా పదరా అర్జెంటుగా వెళ్ళాలి లేట్ అవుతుంది అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు ఇక ఖుషి పాప అదంతా చూసి బాధపడుతూ ఉంటుంది తులసి వచ్చి ఖుషి పాప తాగు అని చెప్పి అంటూ ఉంటే తులసి అమ్మ ఆ దేవుడు నాకు అమ్మ నాన్నతో కలిసి ఉండే సంతోషాన్ని ఎందుకో మొన్నటి వరకు నాన్న ఒక్కడే ఉండేవాడు ఇప్పుడు లేరు అమ్మ ఒక్కటే ఉంది ఇద్దరి సంతోషాన్ని నాకు పంచాలని నేను కోరుకుంటున్నాను తులసి అమ్మ అని పాప చెప్తూ ఉంటుంది ఇక తులసి కళ్ళలో నీళ్ళు కళ్ళలోనే దాచుకొని పాప ఇక మీదట నీకు అమ్మనైనా నాన్ననైనా అన్నీ నేనే అని చెప్పి చెప్తూ ఉంటుంది అదేంటమ్మా అలా అంటున్నావు పాప ప్రేమను కూడా కోరుకుంటుంది అమ్మ ప్రేమను నువ్వు ఇవ్వగలవు నాన్న ప్రేమని నువ్వైతే ఇవ్వలేవు కదా మరొక మంచి మనిషి నీ జీవితంలోకి వస్తే గనక కుషి పాపకు తండ్రి దొరుకుతారు ఇద్దరి ప్రేమ ఖుషి పాపకు దొరుకుతుంది అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే తులసి ఆలోచిస్తూ ఉంటుంది అక్క జీవితంలోకి మరో మంచి వ్యక్తి దేవుడులా ఎవరొస్తారో అని జాహ్నవి అంటూ ఉంటుంది మరొకరు నా జీవితంలోకి వస్తారంటావా జాను కుజదోషం అని చెప్పి ఇప్పటి వరకు ఒక్క సంబంధం కూడా రాలేదు వచ్చినవన్నీ కూడా వెనక్కిపోయాయి ధైర్యం చేసి శ్రీకాంత్ సార్ వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళ ప్రాణాలే పోయాయి పీటల మీద పెళ్లి కూతురుగా కూర్చున్నప్పుడు పెళ్లి కొడుకు చనిపోయాడని తెలిస్తే నన్ను మళ్ళీ ఎవరైనా పెళ్లి చేసుకుంటారా జను అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది తులసి అమ్మ నువ్వు ఏడవకు నేను చూడలేవును అని చెప్పి పాప చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు భార్గవ్ అలాగే సుపర్ణిక ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు ఇక అప్పుడే ఆఫీస్కి సంబంధించిన ఒక అతను వచ్చి కొన్ని డాక్యుమెంట్లను సుపర్ణికకు ఇస్తాడు సుపర్ణిక భార్గవ్ ఇద్దరు కూడా డాక్యుమెంట్స్ చూసి ఒక్కసారి షాక్ అవుతారు ఏంటండి ఇదంతా అని సుపర్ణిక ఆఫీస్ నుంచి వచ్చిన అతన్ని అడుగుతూ ఉంటుంది ఏమో మేడం శ్రీకాంత్ సార్ అలా చేపించమన్నారు అలా చేపించేశాను అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు అన్నయ్య నువ్వు చచ్చి కూడా నన్ను సంతోషంగా ఉండనివ్వట్లేదా అని చెప్పి సుపర్ణిక అంటూ ఉంటుంది ఇప్పుడు ఏం చేద్దాం సుబ్బు అని చెప్పి భార్గవ్ అంటూ ఉంటాడు ఏం చేయటానికి ఏం లేదు భార్గవ్ ఆస్తి అంతా కూడా మా అన్నయ్య మా అమ్మ ఆ తులసి పేరు మీద రాసేశారు అంతేకాదు ఖుషికి గార్డియన్గా కూడా తులసినే ఉంచారు ఇక మనకి ఒక్క రూపాయి కూడా చల్లదు అని చెప్పి సుపర్ణిక చెప్తూ ఉంటుంది మీరు చస్తే ఆస్తి అంతా నేను సొంతం చేసుకోవచ్చు అనుకుంటే మీరు ఇలా చేశారేంటి ఇప్పుడు మేము ఆ తులసి దగ్గర చేతులు చాపి అడుక్కుంటేనే మాకు డబ్బులు వస్తాయా అని భార్గవ్ ఆలోచిస్తూ ఉంటాడు ఏంటి భార్గవ్ ఆలోచిస్తున్నావు అని సుబ్బు అడుగుతూ ఉంటుంది ఇప్పుడు మనం తులసిని తీసుకొచ్చి ఈ ఇంట్లో ఉంచుకోక తప్పదేమో మొన్నటి వరకు మీ అమ్మను మీ అన్నయ్యను డబ్బులు వాళ్ళం ఇప్పుడు ఆ తులసిని అడుక్కోవాలేమో అని భార్గవ్ అంటాడు అనవసరంగా ఆ తులసి దగ్గర నోరు జారానంటావా భార్గవ్ అని సుపర్ణిక అడుగుతూ ఉంటుంది ఎమోషనల్లో నోరు జారావనుకుంటారు కానీ ఈ విషయం ఇప్పుడే తులసికి చెప్పకుండా తులసిని మంచి చేసుకుందాం ఆ తరువాత ఆస్త తన పేరు మీద ఉందని చెప్దాము అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు సరే భార్గవ్ అని చెప్పి సుపర్ణిక అంటుంది ఇక మరోవైపు బసవరాజు ఇంటికి వచ్చిన పోలీస్ డాక్టర్ ఇద్దరు కూడా బసవరాజు చాలా మంచివాళ్ళు కదా అని చెప్పి మాట్లాడుకుంటూ కారులో వెళ్తూ ఉంటారు ఇక అప్పుడే సిద్ధు కారు వెళ్ళి పోలీస్ డాక్టర్ కారుకి అడ్డుగా పెడతాడు ఇక పోలీసు డాక్టర్ ఇద్దరు కూడా కారులో నుంచి దిగుతారు ఏంటి సిద్ధు బాబు ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు నేను ఒక విషయం అడుగుతాను నిజం చెప్తారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు ఏంటో చెప్పండి సిద్ధు బాబు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు నిజంగా నేను యాక్సిడెంట్ చేసిన వాళ్ళకి ఏం కాలేదా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు అదేంటి బాబు అలా అడుగుతున్నారు వాళ్ళకు ఏం కాలేదు అని డాక్టర్ తడబడుతూ ఉంటాడు మీరు చెప్పండి ఎస్ఐ గారు వాళ్ళకు ఏం కాలేదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు డాక్టర్ గారు చెప్తున్నారు కదా ట్రీట్మెంట్ చేసి వాళ్ళను ఇంటికి పంపించారు సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు అయితే మా నాన్న దగ్గర నోట్ల కట్లు ఎందుకు తీసుకున్నట్టు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు అది సార్ అది అది అని ఎస్ఐ డాక్టర్ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ తడబడుతూ ఉంటారు తడబడింది చాలు మా నాన్న మీకు డబ్బులు ఎందుకు ఇచ్చారో నిజం చెప్పండి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు సార్ అది ఏమిటంటే బసవరాజు గారు మీతో చెప్పొద్దన్నారు అది ఏమిటంటే మీరు యాక్సిడెంట్ చేసిన వాళ్ళు ముగ్గురులో ఇద్దరు చనిపోయారు సార్ ఒక పాప మాత్రమే బ్రతికుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు ఇక ఆ మాట విని సిద్ధు అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతాడు సార్ సార్ మీరు ఇలా టెన్షన్ ఫీల్ అవుతారనే బసవరాజు గారు మీకు చెప్పొద్దన్నారు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు నా వల్ల ఇద్దరి ప్రాణాలు పోయాయా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు అవును సార్ వాళ్ళు పెళ్లి చేసుకోవడం కోసం అని చెప్పి మండపానికి వెళ్తున్నారంట సార్ దారి మధ్యలోనే యాక్సిడెంట్ జరిగి వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు కారులో ఉంది పెళ్ళికొడుక పెళ్ళికూతురా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు పెళ్ళికొడుకు వాళ్ళమ్మ చనిపోయారు ఆ పెళ్ళికొడుక్కి రెండో పెళ్ళంట కూతురు బ్రతికే ఉందంట అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు ఆ కూతురుకి ఇప్పుడు ఏమి కాలేదు సార్ సేఫ్గానే ఉంది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు నా వల్ల ఒక అమ్మాయి జీవితం అయిందనమాట అని చెప్పి సిద్ధు బాధపడుతూ ఉంటాడు సిద్దుబాబు బాబు మీరు టెన్షన్ పడకండి మీ పైన ఎలాంటి కేసు లేకుండా నేను చేస్తాను అని ఎస్ఐ అంటూ ఉంటాడు అక్కడ రెండు నిండు ప్రాణాలు పోతే నేను కేసు గురించి ఆలోచిస్తానని ఎలా అనుకుంటున్నారు నేను యాక్సిడెంట్ చేసిన కారులో చిన్న పాప ఉందంటున్నారు ఆ పాప ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదంటున్నారు కదా వాళ్ళ అడ్రస్ మీకేమైనా తెలుసా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు వాళ్ళు చాలా డబ్బున్న ఫ్యామిలీ అంట సార్ వెనక ముందు ఎవరూ లేరంట అందుకని చెప్పేసి యాక్సిడెంట్ గురించి కూడా పెద్దగా ఆరా తీసిన వాళ్ళు ఎవరూ కనిపించలేదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఏది ఏమైనా సరే నాకు వాళ్ళ అడ్రస్ కావాలి వాళ్ళ డీటెయిల్స్ కావాలి నేను ఆ పాపను కలవాలి ఆ పాపకు నాకు చేతనైన సహాయం చేస్తాను అలాగే పీటల మీద పెళ్ళాగిపోయిన అమ్మాయి అంటున్నారు కదా ఆ అమ్మాయి డీటెయిల్స్ కూడా కావాలి నేను వాళ్ళను కలవాలనుకుంటున్నాను వాళ్ళకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు బాబు ఈ సమయంలో వెళ్ళటం కరెక్ట్ కాదేమో అని పోలీస్ వాళ్ళు అంటూ ఉంటే సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా వెళ్తారు బాధలో ఉన్నప్పుడు వెళ్ళిన వాడే మనిషి మీరేం చేస్తారో నాకు తెలీదు వాళ్ళ డీటెయిల్స్ కావాలి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటే సరే సార్ నేను ఎంక్వైరీ చేసి డీటెయిల్స్ మీకు పంపిస్తాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు ఇక పోలీస్ డాక్టర్ అక్కడ నుంచి వెళ్ళిపోగానే చా నేను చేసిన పొరపాటు వల్ల స్పీడ్ డ్రైవింగ్ వల్ల రెండు నిండు ప్రాణాలు కోల్పోయాయి ఒక అమ్మాయి పెళ్లి జీవితం మధ్యలోనే ఆగిపోయింది చిన్న పాపకి తండ్రి అనేవాడు లేకుండా పోయాడు వాళ్ళకు మంచి జీవితాన్ని ఇవ్వాలి వాళ్ళకి తోడుగా ఉండాలి అని సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్